Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనం ఇష్టపడే వాళ్ళ కోసం ఏంటంటే మనం చాలా పరిహారాలు చెప్పుకుంటా వచ్చాము. ఆ పరిహారాలు కొంతమందికి సక్సెస్ అయినాయి, కొంతమంది కొంచెం లేట్గా రిజల్ట్ అనేది రావటం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది ఏదో ఒక జాబ్స్ మీద, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఏదో ఒక జాబ్ మీద బిజీగా ఉంటా ఉంటారు. వాళ్ళకి ఏంటి పరిహారాలు చేయటానికి కొంచెం టైం అనేది సరిపోదు. వాళ్ళు ఏమడుగుతున్నారు, అక్క మాకు టైం సరిపోవటం లేదు, ఇలా కాకుండా మాకు సింపుల్గా ఏదన్నా ఒక మంచి రెమెడీ ఉంటే చెప్పక్క, అంటే మేము ఇష్టపడే వ్యక్తి మాకు దగ్గరకు రావటానికి సింపుల్గా ఏమన్నా రెమెడీ ఉంటే చెప్పని చెప్పేసి చాలా మంది అడగటం అనేది జరిగింది. కాబట్టి వాళ్ళ కోసం ఈరోజు నేను సింపుల్గా చిన్న పని, ఏమీ లేదు, చాలా ఈజీగా చేసుకునే పని నేను చెప్తున్నాను. ఇది మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఏంటంటే రకరకాలుగా మనము ఇది వచ్చేసి ఈ పరిహారాలు ఏంటంటే కొంతమందికి నమ్మకం ఉంటుంది, ఉండదు కొంతమంది. కానీ ఇప్పుడు నేను చెప్పేది మాత్రం సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఇది ఎవరన్నా చెప్పింది ఎవరన్నా చేసింది కాదు, మనకు సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయినటువంటి రెమెడీ అనమాట ఇది. కాబట్టి ఇది చాలా పవర్ఫుల్. ఇది మీరు నమ్మకంతో చేసినా చేయకపోయినా కూడా మనకి సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, శాస్త్రవేత్తలు లాంటి వాళ్ళే ఇది కరెక్ట్ అని మనకు చెప్పారు. కాబట్టి ఇది చాలా మంచి పవర్ఫుల్ రెమెడీ అనమాట. మీరేం చేస్తారంటే మనకి వాటర్ ఉంటాయి కదా, వాటర్ వచ్చేసి మీరు ఒక గ్లాసు వాటర్ తీసుకోండి. మనకి ఇది మీరు దేనికోసమైనా చేసుకోవచ్చు, మీరు ఇష్టపడే వ్యక్తి కోసమైనా లేదా మీకు డబ్బు కోసమైనా, మీరు మనసులో ఏది కోరుకున్నా. ఇక్కడ వాటర్, నీరు అంటే ఏంటంటే ప్రకృతిలో అది మనకు దేవుడిచ్చినటువంటి అద్భుతాలలో నీరు అనేది ఒకటి. ఆ నీరు ఏంటంటే మనకు చూడండి, పెద్ద పెద్ద ఋషులు వాళ్ళు కూడా మన ఎవరినన్నా శపించాలన్నా ఎవరినన్నా దీవించాలన్నా వాళ్ళ చేతిలో ఎప్పుడు మరచెంబు ఉంటా ఉంటది. మరచెంబుతో నీళ్లు తీసుకొని ఎప్పుడు ఉంటా ఉంటారు. వాళ్ళకి ఏమైనా కోపం వస్తే వాళ్ళకి నీళ్లు జల్లేసి వాళ్ళ నెత్తి మీద నేను మీకు ఈ శాపం పెడుతున్నాను అని చెప్పేసి, ఏంటంటే నీటికి అంత పవర్ఫుల్ శక్తి అనేది నీళ్ళల్లో ఉంటాయి అన్నమాట. అలాగే మనకి గుళ్ళోకి వెళ్తే మనకు తీర్థంగా నీళ్ళు ఇస్తారు. ఇలా చాలా వాటికి కూడా ప్రతి దానికి కూడా నీళ్లు అనేది చాలా శక్తివంతమైనది. మనకు గంగాజలం అంటే, మనకు నీరు అంటే సాక్షాత్తు మనకి ఆ అమ్మవారి స్వరూపము. నీరు లేకుండా ఏ మనిషి కూడా బ్రతకలేరు. మన శరీరంలో కూడా 70% వచ్చేసి వాటరే ఉంటది. కాబట్టి ఒక్క క్షణం చూడండి, మనకు దాహమై ఒక్క క్షణం తిండి లేకపోయినా మనం కొన్ని రోజులు బ్రతకగలుగుతాం, కానీ నీరు లేకుండా మనం బ్రతకలేము. కాబట్టి ఇలాంటి వాటర్ రెమెడీ అనేది చాలా శక్తివంతమైనది. ఇది వాటర్తో ఇది ఎలా చేయాలి రెమెడీ అనేది తెలుసుకునే ముందల చాలా మంది చెప్పుకోలేని సమస్యలతో బాధపడే వాళ్ళు మీకు తెలిసిన గురువు గారి నెంబర్ ఎవరిదన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారండి. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి గురువు గారు చాలా నమ్మకమైన వారు. గురువు గారి గురించినటువంటి పూర్తి డీటెయిల్స్ నేను ఇక్కడ చెప్తున్నాను. మీరు నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు చాలా నమ్మకమైన వారు, చాలా మంచివారు.
మనకి ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా మనకి సమాధానం చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతానం లేకపోవటం, వివాహం కాకపోవటం, వివాహం ఆలస్యం అవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే 100కి 100% పరిష్కారం అనేది మనకి గురువు గారి దగ్గర దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్య చెబితే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఒక గాజు గ్లాస్ ఇట్లా వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని మీరు మీ మనసులో కోరిక చెప్పుకోండి. ఆ వాటర్ కల్లే చూస్తా ఒక్క నిమిషము లేకపోతే 2 నిమిషాలు, ఒక్క నిమిషమైనా సరే అట్లా వాటర్ కల్లే చూస్తా మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక, ఆ అమ్మాయి నాకు కావాలి అని అనుకుంటే ఆ పలానా అమ్మాయి, ఆ అమ్మాయి పేరు మనసులో చెప్పుకొని ఆ అమ్మాయి నాతో సంతోషంగా ఉండాలి, మేము కలిసి ఉండాలి. అలాగే అబ్బాయి అయితే అబ్బాయి, ఆ అబ్బాయి నాకు సొంతం అవ్వాలి, మేము సంతోషంగా ఉండాలి. లేదా డబ్బు కోసం అనుకోండి, నాకు డబ్బు రావాలి, డబ్బును నేను ప్రేమిస్తున్నాను, డబ్బు నాకు కావాలి, ఇలా మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే మనసులో చెప్పుకొని నాకు తీరాలి. కాకపోతే మనకి అయ్యింది, అయ్యిద్ది అంటే ఆ అమ్మాయి నాకు సొంతం అయ్యిద్ది నమ్మకంతో నాకు డబ్బులు వస్తాయి, నాకు ప్రకృతి సపోర్ట్ చేసిద్ది, మేమిద్దరం కలుస్తాము అని మీరు మనసులో ఒక మంచితో చేయాలన్నమాట. మీరు నెగిటివ్ మైండ్తో చేశారనుకోండి మీకు ఆ పనులు అవ్వవు. ఎప్పుడైనా సరే మన మనసు కోరిందే మనకు ఎక్కువగా జరుగుతూ ఉంటది. కాబట్టి మన మనసుతో ఎప్పుడు మంచిగా కోరుకోవాలి. ఎందుకంటే పైన తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మంచే కోరుకోవాలి, చెడుని ఎప్పుడు అనుకోకూడదు. అలాగా మీ మనసులో తను నాకు సొంతమైంది, నాకు డబ్బులు వస్తాయి అని ఇట్లా చెప్పుకొని మీరు ఆ వాటర్ని తాగేసేయండి. అలాగా మొత్తం తాగేసేయండి. ఇట్లాగా ప్రతిరోజు మీరు రోజులో వచ్చేటప్పటికి ఒక 5-6 సార్లు వాటర్ తాగుతారు, 10 సార్లు తాగుతారు. ఎప్పుడు తాగినా సరే మీ మనసులో ఆ కోరికని బలంగా అనుకోండి. ఎందుకంటే నీళ్లను నారాయణుడిగా భావిస్తారు. నీళ్లకు చాలా శక్తి ఉంది. మనకేంటంటే సైంటిఫిక్గా ప్రూవ్ అయిందని చెప్పాను కదా. మనకి కొంతమంది శాస్త్రవేత్తలు వచ్చేసి నీళ్ల మీద ప్రత్యేకంగా పరిశోధన చేసి కొన్ని మంచి మాటలు చెప్పి నీళ్లతో అట్లాగా నీళ్లు చేతితో పట్టుకొని మంచి మాటలు చెప్పినప్పుడు ఆ నీళ్ల యొక్క షేప్ అనేది ఒక మంచి షేప్ లో రావటం అనేది వాళ్ళు గమనించారు. అంటే వాళ్ళు ఒక దాంట్లో ఒక షేప్ లో ఆ వాటర్ని యాడ్ చేసినప్పుడు ఒక మంచి షేప్ గా రావటం అనేది వాళ్ళు గమనించారు. ఏది I love you అని, Thank you అని ఇలాంటి మంచి మాటలు చెప్పినప్పుడు, నాకు అయింది ఇలాంటివి చెప్పినప్పుడు ఒక మంచి షేప్ రావటం గమనించారు. అలా కాకుండా I hate you, నాకు అవ్వదు, నాకు జరగదు ఇలాంటివి చెప్పినప్పుడు ఆ నీళ్ళ షేప్ అనేది కరెక్ట్గా రాకపోవటం అనేది వాళ్ళు చూశారు. కాబట్టి నీళ్ళు అనేవి చాలా శక్తివంతమైనవి. నీళ్లను నారాయణుడిగా భావిస్తారు. అలాగే చూడండి, మనకి గొంతులో గుక్కెడు నీళ్లు పోస్తే పోయే ప్రాణం కూడా తిరిగి వచ్చింది అనమాట. నీళ్లు ప్రకృతిలో మనకు అంత శక్తివంతమైనవి. కాబట్టి నీళ్ల పరిహారమేగా, నీళ్ళదేముందండి ఇలాంటి దయచేసి అనొద్దు. అది మీరు నమ్మకం ఉంటే చేసుకోండి, ఎందుకంటే ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. మనం ఏ మనసులో ఎలాంటి కోరికైనా సరే మనం మంచిగా కోరుకున్నప్పుడు మనకు అది అవటానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు నీళ్లు తాగినా సరే ఆ నీళ్ళ వైపు అట్లా కాన్సన్ట్రేషన్గా ఒక్క నిమిషం చూసి మీ మనసులో కోరిక అనుకోని ఆ వాటర్ని తాగేసేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు ఏ సమస్య అయినా సరే, మీకు కుటుంబ పరంగా కానీ, డబ్బు పరంగా కానీ, ప్రేమించే వాళ్ళ పరంగా కానీ, భార్యాభర్తల పరంగా కానీ, ఇలాంటి వేటి కోసమైనా సరే ఈ రెమెడీ అనేది చాలా మంచిగా యూజ్ అయ్యిద్ది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రతిరోజు కూడా వాటర్ తాగేటప్పుడు మన బాడీలోకి పంపించేటప్పుడు, ఎందుకంటే మనము కోరికని చెప్పుకొని మనం తాగుతున్నాం కాబట్టి మనకి ఆ కోరిక అనేది బలంగా మారి మన సబ్ కాన్షియస్ మైండ్కి యాడ్ అవ్వటానికి బాగా సపోర్ట్ చేసిద్ది. కాబట్టి మీరు వాటర్ తాగేటప్పుడు ఖచ్చితంగా ఇలా చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. అర్థమైంది కదా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.